బంగారం వెండి అమ్మకాలలో తరతరాల నమ్మకానికి నాణ్యతకు పెట్టింది పేరు శ్రీ ధనలక్ష్మి జ్యువెలరీ. శ్రీ దాడిశెట్టి నరసయ్య గారి ఆశయాలే పునాదిగా వారి మనవడు దాడిశెట్టి నరసయ్య సన్ ఆఫ్ విష్ణు చక్రం చే తుడిలో మొట్టమొదటి BIS hallmark mega AC showroom ప్రారంభం. అందమైన చేత అందుబాటు ధరలు, అందరూ మెచ్చే అందరికీ నచ్చే ఎన్నో వెరైటీలతో మీకు ఆహ్వానం పలుకుతోంది Shri Dhanalakshmi jewellery, main road, Tuni.
నమస్కారం, my media news కి స్వాగతం. నేను పుష్ప.
విద్యుత్ సరఫరాను పునరుద్ధరించాలంటూ సాలూరు పట్టణ ప్రజలు ఆందోళనకు దిగారు. పార్వతీపురం మన్యం జిల్లా సాలూరు పట్టణంలో 14 సంవత్సరాల తర్వాత జరుగుతున్న శ్రీ శ్యామలాంబ జాతరకు కరెంటు కష్టాలు వెంటాడుతూనే ఉన్నాయి. గత 3 రోజులుగా విద్యుత్ సరఫరా లేదని, నీటి సదుపాయం లేదని జాతరకు విచ్చేసిన తమ బంధువులు కూడా తీవ్ర ఇబ్బందులు పడుతున్నారని ప్రజలు ఆవేదన వ్యక్తం చేశారు. గిరిజన సంక్షేమ శాఖ మంత్రి సంధ్యారాణికి వ్యతిరేకంగా నినాదాలు చేస్తూ ప్రజలు మెయిన్ రోడ్డుపై బైఠాయింపు చేసి తమ నిరసన వ్యక్తం చేశారు. విద్యుత్ శాఖ అధికారి ఏడీని రామమందిరంలో బంధించారు. కరెంటు వచ్చే వరకు వదిలేది లేదని చెప్పడంతో పోలీసులు రంగప్రవేశం చేసి వారికి సర్ది చెప్పి ఏడిని పోలీసులు విడిపించి తీసుకువెళ్లారు. అధిక సంఖ్యలో మహిళలు జాతీయ రహదారిపై బైఠాయించి మంత్రి సంధ్యారాణి డౌన్ డౌన్ అంటూ నినాదాలు చేసి కరెంటు వచ్చే వరకు ఇక్కడే ఉంటామని చెప్పి రాస్తారోకో చేయడంతో జాతీయ రహదారిపై ట్రాఫిక్ నిలిచిపోయింది. కరెంటు లేక తీవ్ర ఇబ్బందులు పడుతున్నామని, విద్యుత్ సరఫరాను వెంటనే పునరుద్ధరించాలని డిమాండ్ చేశారు.
కరెంట్ లేదండి, వాటర్ లేదండి. మేడం గారు మాకు 15 సంవత్సరాల తర్వాత పండగ చేస్తున్నామని చెప్పారండి. కరెంట్ హామీ ఇచ్చారండి, కరెంట్ హామీ ఇచ్చారు మాకు. నెల రోజుల నుంచి 8 నుంచి 2 గంటల వరకు కరెంట్ తీశారు. ఎక్కడికక్కడ పోల్లు వేస్తున్నామని చెప్పారు, కానీ మాకు కరెంట్ ఇవ్వలేదు. ఓన్లీ వెల్లంపేటకి 3 వీధులకే లేదండి, సాలూరు మొత్తం ఉంది. మా వెల్లంపేట ఏం చేసిందో అది చెప్పండి. మాకు ఇవ్వాలి. సినిమాలు తిరిగేటప్పుడు రోజంతా కరెంట్ లేకపోతే మేము అడగమండి, కనీసం ఇవ్వాలి కదా. వాటర్ ట్యాంక్ కూడా మాకు రాలేదు. ఏం కనీసం కరెంట్ వద్దండి, వాటర్ ట్యాంక్ అని పంపించాలి కదండి. మళ్ళీ మా వీధికి చైర్మన్ అక్కిన అప్పారావు అని, మరి ఏది మాకు కరెంట్ ఏది? మా అన్నయ్య మాకు ఇవ్వకపోతే వీధులందరికీ ఇస్తాడా?
లేట్ అవ్వాలండి.
ఒక రోజున మాకు ఇవ్వాలి కదా కరెంటు.
మేము ఓటు వేయబట్టే కదా మేడం.
మేము ఓటు వేయబట్టే కదా గెలిచాం. మాకు హామీ ఇచ్చారు, హామీ నెరవేర్చమనండి. ఎందుకు రాలేదు మాకు చెప్పమనండి.
సంజయ్ కిందనే ఉంటది, జనాన్ని ఏడిపిస్తుంది ఆవిడ కిందనే ఉంటది, జనాలు బాధపడుతుంది ఆవిడ కిందనే ఉంటది. వంట చేసి చుట్టాలు పంపించావు.
వచ్చింది, పండుగ వచ్చింది.